డాక్టర్ టి సుబ్బరామిరెడ్డి గారు ఏదైనా సంకల్పిస్తే సారీ తమిళనాడు రాష్ట్ర గవర్నర్ డాక్టర్ Rosaiah గారికి, కేంద్ర మంత్రులు శ్రీ సల్మాన్ ఖరీ గారికి, శ్రీ సుబోధ్ కాంత్ సహాయ్ గారికి, శ్రీ Botsa Satyanarayana గారికి, డాక్టర్ టి సుబ్బరామిరెడ్డి గారికి, పద్మభూషణ్ P Susheela గారికి, జానకి గారికి, యేసుదాసు గారికి, పిబి శ్రీనివాస్ గారికి, శ్రీమతి Vani Jaya Ram గారికి, వాణిశ్రీ గారికి, ఇంకా వేదికను అలంకరించిన ఎందరో సుబ్బరామిరెడ్డి గారి ఆత్మీయులకు, LR Eswari గారికి, సహచరులకు టి సుబ్బరామిరెడ్డి లలిత కళా పరిషత్తు అధ్యక్షుడిగా స్వాగత వచనాలు సమర్పిస్తున్నాను. ముందుగా ప్రజల మనిషి, ప్రముఖ ప్రజ్ఞాశాలి, మానవతావాది, సకల జనుల సంక్షేమాన్ని కంప్లీట్ అందరి క్షే శ్రేయోభిలాషి మా సుబ్బరామిరెడ్డి గారికి మనందరి పక్షాన జన్మదిన శుభాకాంక్షలు. డాక్టర్ టి సుబ్బరామిరెడ్డి గారు ఏదైనా సంకల్పిస్తే సాధించనిదే ఊరుకోరు. ఆయన పట్టుదల, దీక్ష అటువంటివి. గత యాభై సంవత్సరాలుగా కళాబంధువుగా సాంస్కృతిక రంగానికి ఎంతో చేయదలిచిన తెలిసిన డాక్టర్ రెడ్డి గారు రాజకీయవేత్తగా, చలనచిత్ర నిర్మాతగా, పారిశ్రామికవేత్తగా, దానకర్ణుడుగా ఎదుగుతూనే గత సంవత్సరం టి సుబ్బరామిరెడ్డి లలిత కళా పరిషత్తును స్థాపించి ప్రతి జిల్లాలో ఆ సంస్థ శంకుస్థాపన కాకుండా శంకుస్థాపన కూడా ఒక ఏసీ ఆడిటోరియంలు నిర్మించాలని ప్రారంభించి విజయవాడలో, రాజమండ్రిలో శాఖలు ప్రారంభించాము. రాజమండ్రిలో ఏసీ ఆడిటోరియంకు శంకుస్థాపన కూడా జరిగింది. ఈ నెల ఇరవై నాలుగవ తేదీన Visakhapatnam లో కూడా ఒక జోనును ప్రారంభించబోతున్నాము. ఈరోజు మన ఆడపడుచు సంగీత కళా సరస్వతి పద్మభూషణ్ డాక్టర్ P Susheela గారి డైమండ్ జూబ్లీ ఇక్కడ జరగటం ఎంతైనా ఔచిత్యంగా ఉంది. పుట్టింట్లో సత్కారం జరిగినట్టుంది. ఈ ఉత్సవంలో సుప్రసిద్ధులైన తోటి గాయని గాయకులు పాల్గొనటం ఎంతైనా ఆనందదాయకంగా ఉంది. ఈనాటి కార్యక్రమం వైభవంగా పాల్గొంటున్న అందరికీ స్వాగతం కలుగుతూ సుస్వాగతం. అందరికీ నమస్కారం.